హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? ఏంటి వీడియోలో దిమ్మేదో తీసుకొచ్చి చూపిస్తుంది అనుకుంటున్నారా? దీన్ని అరటి మువ్వు అంటారండి. ఎంతమందికి దీని గురించి తెలుసో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టమండి. నాకు ఇష్టమని మా అన్నయ్య తీసుకొచ్చాడనమాట. అక్కడైతే మనకి సన్నగా స్లైసుల్లాగా కట్ చేసి మనకి ఇష్టమైతే ఉప్పు కారం జల్లుతారండి, లేకపోతే డైరెక్ట్గా తినేయచ్చు వద్దనుకుంటే. మనకి అంత ఎక్స్పీరియన్స్ లేదు కదండి, నాకైతే స్లైసులాగా రాలేదు. పైగా తీసుకొచ్చి చాలా సేపు అయింది కదా, డ్రై అయిపోయినట్టు అయింది, అందుకే ఇలా ముక్కలైందండి. ఎందుకనో కలర్ కూడా మారింది, కానీ టేస్ట్ అయితే బాగుందండి, టేస్ట్ అయితే మారలేదు. ఇలా స్లైస్లా కట్ చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా పంచదార జల్లుకుని తిన్నా, లేకపోతే ఉప్పు కారం జల్లుకున్నా, లేకపోతే డైరెక్ట్గా తిన్నా చాలా టేస్ట్ బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదంట. ద్వారకా తిరుమల దగ్గర ఇవి అమ్ముతారు. అంటే ఎక్కడ పడితే అక్కడ అమ్ముతారు అనుకోండి, మాకు ఎక్కువ ద్వారకా తిరుమల దగ్గర అమ్ముతారు. కంపల్సరీ అటు సైడ్ వెళ్ళినప్పుడు కొనుక్కుంటాము. ఇలా లైట్గా పంచదార వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. స్వీట్ ఇష్టమైన వాళ్ళు ఇలా తినచ్చు. మీలో ఎంతమందికి ఇష్టమో తెలుసో కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మా అన్నయ్య తెచ్చిన ఈ అరటి మువ్వని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. Thank you bro. ఇలా ఉప్పు కారం వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. నేనైతే రెండు విధాల మీకు చేసి చూపిస్తున్నాను. ఈసారి ట్రై చేయకపోతే కనుక తప్పనిసరిగా ట్రై చేయండి. ప్లెయిన్గా తిన్నా బాగుంటుంది, స్వీట్గా తిన్నా బాగుంటుంది, స్పైసీగా తిన్నా చాలా టేస్ట్గా ఉండే ఈ అరటి మువ్వు మీకోసం ఒకసారి షేర్ చేస్తున్నాను. ఈ కలర్ ఎందుకు మారిందో మాత్రం నాకు తెలియదండి, తెలిస్తే కనుక కామెంట్ చేయండి. Bye friends.